Hello friends, welcome to our channel maata muchata. Tollywood hero heroine Siddharth Aditi Rao పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. సౌత్ ఇండియన్ సాంప్రదాయ పద్ధతిలో వీరి వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ్ అదితి ఏడడుగులు వేశారు. తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. నా సూర్యుడు నువ్వే, నా చంద్రుడు నువ్వే, నా నక్షత్రాలన్నీ నువ్వే అంటూ అందమైన క్యాప్షన్తో హీరో సిద్ధార్థ్ పై ప్రేమను వ్యక్తం చేసింది అదితి. ప్రస్తుతం సిద్ధార్థ్ అదితి పెళ్లి ఫొటోస్ నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసి నూతన వధూవరులకు సినీ ప్రముఖుల అభిమానులు, నెటిజన్స్ శుభాకాంక్షలు చెప్తున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వీరిద్దరి వివాహం జరిగినట్లుగా తెలుస్తుంది. సిద్ధార్థ్ అదితి చాలా కాలం నుంచి ప్రేమలో ఉన్నారంటూ వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ ఏడాది ప్రారంభంలో వీరిద్దరి నిశ్చితార్థం కూడా జరిగింది. అయితే వీరిద్దరి వివాహం రహస్యంగా జరిగిందంటూ నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో తమ పెళ్లి కాలేదని, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగిందంటూ ఫోటోలతో క్లారిటీ ఇచ్చారు ఈ జంట. ఇక ఆ తర్వాత వీరిద్దరు తమ పెళ్లి విషయాన్ని దాటివేస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అదితి తమ పెళ్లి గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. తనకు తన నానమ్మ అంటే చాలా ఇష్టమని, ఆమె ప్రారంభించిన స్కూల్లోనే సిద్ధార్థ్ తనకు ప్రపోజ్ చేశాడని తెలిపింది. తనకు మోకాళ్ళపై కూర్చొని ప్రపోజ్ చేశాడని, తన నానమ్మ ఆశీస్సుల కోసమే అక్కడ ప్రపోజ్ చేసినట్లుగా చెప్పాడని తెలిపింది. కాగా వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయం తమ కుటుంబానికి చాలా ప్రత్యేకమైనదని, అందుకే నిశ్చితార్థం అక్కడ చేసుకున్నామని తెలిపింది. ఇక పెళ్లి కూడా అదే ఆలయంలో చేసుకుంటామని అప్పట్లో తెలిపింది. ముందు చెప్పినట్లుగానే రంగనాథ స్వామి ఆలయంలో సిద్ధార్థ్ అదితి పెళ్లి చాలా సింపుల్గా జరిగింది. ఇందుకు సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటికి రావడంతో అవి నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి మీరు కూడా వీరి పెళ్లి ఫొటోస్ని చూసేయండి. అలాగే అదితిరావు హైదరి సిద్ధార్థ్కు విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.